నందమూరి బాలయ్య సరసన నటించడానికి చాలామంది ప్రముఖ హీరోయిన్లు ఎదురుచూస్తున్నారు. వారిలో ప్రముఖులు మాజీ మిస్ ఇండియా iswarya rai. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్య సినిమాలు వరుస హిట్ అవ్వడం, అంతేకాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీనే షేక్ చేయడం వల్ల నందమూరి బాలయ్యతో నటించడానికి హీరోయిన్లందరూ కూడా క్యూ కడుతున్నారు. గతంలో బాలయ్య ఏజ్ ఎక్కువ ఉందని చాలామంది కుర్ర హీరోయిన్లు బాలయ్యతో నటించడానికి అంగీకరించలేదు. అయితే ఇప్పుడు ట్రెండింగ్లో నెంబర్ 1గా దూసుకుపోవడంతో బాలయ్యతో నటించడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పుడే వచ్చిన హీరోయిన్లు కూడా బాలయ్యతో నటించడానికి సిద్ధపడుతున్నారు. అంతేకాకుండా సీనియర్ హీరోయిన్లు కూడా బాలయ్యతో నటించడానికి సిద్ధపడుతున్నారు. డైరెక్టర్లు కూడా బాలయ్యకి ఒక మంచి కథ చెప్తే ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని అటు నిర్మాతలు ఇటు దర్శకులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇది నిజంగా బాలయ్య శకమే అనుకోవాలి. 2023లో బాలయ్య ఏ విధంగా మనల్ని అలరించారో అందరికీ తెలిసిందే. 2024లో కూడా బాలయ్య మంచి క్రేజ్ సంపాదించాలని అభిమానులు కోరుకుంటున్నారు. అంతేకాకుండా ఆయన తీసుకున్న ప్రాజెక్టులన్నీ కూడా నెంబర్ 1 ప్రాజెక్టులే. మంచి డైరెక్టర్లతో ఆయన సినిమాలు సక్సెస్ఫుల్ ఆడే విధంగా చూసుకుంటున్నారు. అభిమానులు ఏ విధంగా గతంలో తిట్టుకున్నారో అందరూ కూడా ఇప్పుడు మెచ్చుకుంటూ వస్తున్నారు. గతం గురించి పట్టించుకోకుండా నందమూరి బాలయ్య ముందుకు దూసుకుపోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.